హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నాకు ఇష్టమైన ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నాను. అదేంటంటే కీసరగుట్ట. చూసారా, నందీశ్వరుడు ఎంట్రీలోనే నందీశ్వరుని పెట్టారు. సో నాకు చాలా రోజుల నుంచి మా హస్బెండ్ని అడుగుతున్నాను తీసుకువెళ్ళమని. చాలామంది అంటారు కదా కీసరగుట్ట చాలా బాగుంటుందని చెప్పేసి, అందరూ అనడమే తప్ప నేను ఎప్పుడూ చూడలేదు. సో మా హస్బెండ్ అయితే రిక్వెస్ట్ చేసి బతిమలాడి ఈరోజైతే మేము కీసరగుట్ట అయితే వెళ్ళాము. సో అక్కడ ఎలా ఉందనేది నా ఆతృత చూడాలని మేమైతే పైకి కొండపైకి అయితే వచ్చాము. మెట్లు ద్వారాగా వెళ్దామని చెప్పేసి బండి అయితే ఇక్కడ పార్క్ చేసాము. కానీ కొంచెం దూరం మెట్లు ఎక్కాను, అక్కడ సెక్యూరిటీ ఉన్నాడు, బండి ఇక్కడ పెట్టొద్దని చెప్పారు. అందుకని చెప్పి మళ్ళీ నేను మెట్ల నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చి మా హస్బెండ్ నేను మా పిల్లలు ఇటు వెళ్ళిపోయారు మెట్ల దగ్గర నుంచి. మా హస్బెండ్ నేను కూడా బండి మీద మళ్ళీ కొండపైకి అయితే వెళ్ళి బండి అక్కడ పార్క్ చేసామన్నమాట. మెట్లు అయితే బాగున్నాయి, ఇది కొండపైన. సో మేమైతే ఇక్కడ కార్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ బండి పార్క్ చేశాను. ఇది మనము దర్శనం అయిపోగానే వచ్చి బయట కూర్చునే ప్లేస్ అనుకుంటా. చాలా చైర్లు వేసి ఉన్నాయి. ఇవి బాగుంది, పెద్ద ప్లేసు కూర్చోవడానికి. అది చల్లగా ఉంది, గాలి కూడా చాలా బాగా వస్తుంది. అక్కడ పైన చూసారుగా కార్లు, అక్కడే పార్క్ చేసాం మా బండి. సో అన్నీ చెప్పులు కూడా స్టాండ్లో పెట్టేసుకొని బండి అక్కడ పార్క్ చేసేసి మేమైతే లోపలికి ఎంట్రీ వెళ్తున్నాము. ఇది లోపలికి ఎంట్రీ అనమాట. సో కొబ్బరికాయ తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. ఇది చూసారా, మా హస్బెండ్ మా బుడ్డదనమాట. నా చేయి పట్టుకోమంటే మా హస్బెండ్ ఎత్తుకుంటానంటే రాకుండా వాళ్ళ డాడీ చేపట్టుకొని మెట్లు దిగుతుంది కిందికి. చూసారా, పడిపోతాననే భయం కూడా లేకుండా ఎలా దిగుతుందో మా బుడ్డది. లోపలికైతే మేము ఎంట్రీ అయిపోయాం కదా. ఇది చూడండి, లోపలికి వెళ్ళే దారి అనమాట. ఇక్కడ మనము బయట మనము మొక్కుకుంటాం కదా ఇన్ని ఒత్తులు వెలిగిస్తానని, ఆ ఒత్తులు అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ఒత్తులు ఇక్కడ చూసారు కదా, చాలామంది వెలిగించారు, చక్కగా ఒత్తులు వెలిగించారు గోపురం దగ్గర. ఇక్కడ శివలింగం ఉందన్నమాట, అభిషేకం చేస్తున్నారు. మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయ కొట్టి మనకి చేతికైతే అభిషేకానికి వాటర్ ఇచ్చి అక్కడే దగ్గర పంతులు కూర్చొని మనతో మంత్రాలు చదివిస్తూ అభిషేకం చేస్తున్నారనమాట. చాలామంది లైన్ కట్టారు శివుడికి అభిషేకం చేయడానికి. ఇది చూడండి పెద్ద గోపురము. ఇక్కడ శివలింగం చూసారు కదా, అందరూ లైన్ కట్టి ఇక్కడ శివుడికి అయితే అభిషేకం చేస్తున్నారు. ఇంక నెక్స్ట్ మా హస్బెండ్ అనమాట. సో మా హస్బెండ్ అయిపోయిన తర్వాత నేను కూడా చక్కగా శివుడికి అయితే అభిషేకం చేసేసుకొని లోపలికైతే వెళ్ళాము దర్శనానికి. నేను ఎవరు చూడకుండా వీడియో తీస్తున్నాను. వీడియో తీస్తుంటే తీయొద్దని చెప్పి పంతులు ఉంటారు కదా, వాళ్ళైతే వీడియో తీయొద్దు, ఫొటోస్ తీయొద్దని ముందే చెప్పారు. కానీ వాళ్ళకి తెలియకుండా సీక్రెట్గా అయితే నేను వీడియో తీస్తున్నాను.
మా ఇంటి దగ్గరలోనే 20 కిలోమీటర్స్ అనమాట కీసరగుట్ట, చాలా దగ్గర. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము వెళ్దామని, అస్సలు కుదరట్లేదు. ఈరోజైతే కంపల్సరీగా వెళ్ళి తీరాలి, చూడాలని చెప్పేసి వెళ్ళామన్నమాట. కానీ పబ్లిక్ అయితే అంత ఎక్కువ లేరు, ఎందుకంటే ఇది శివరాత్రికి ఏమైనా ఫెస్టివల్స్కి ఫుల్ ఉంటుంది అనుకుంటా. మేమైతే సాటర్డే వెళ్ళాము. చూసారు కదా, లైన్ ఏమో అంత లేదు, తక్కువే ఉన్నారు. అసలు ఎంట్రీలోనే పంతులు చెప్పాడు వీడియో తీయొద్దని, అందుకని చెప్పేసి దాచుకుంటూ దాచుకుంటూ కెమెరా తీస్తున్నాను అనమాట. చూసారు కదా, విఘ్నేశ్వరుడు, నందేశ్వరుడు, అసలైన దేవుడిని అయితే నేను చూపించలేకపోయాను. చూసారు కదా, అంత లోపల దర్శనం అయితే అయిపోయింది. బయటకి ఎంట్రీ ఇస్తూనే పెద్ద గోపురాలు బాగున్నాయి, బయట ప్లేస్ ఎక్కువ విశాలంగా బాగుంది. శివరాత్రి టైంలో అయితే ఇదంతా ఖాళీ ఉండదంట, ఫుల్ రష్ ఉంటుందంట. కానీ ఆ రోజు కంపల్సరిగా మళ్ళీ ఒకసారి వచ్చి చూడాలి ఎంత పబ్లిక్ ఉంటున్నారనేది. మా దగ్గర నుంచి అయితే బస్సులు పెడతారు, ఫ్రీ బస్సులు శివరాత్రికి. ఆ రోజు వెళ్దామంటే అస్సలు ఒప్పుకోరు మా హస్బెండ్ అయితే, ఎందుకంటే రష్ ఉంటుంది, నువ్వు ఉండలేవు, చాలా పబ్లిక్ ఉంటుంది, మనం వెళ్ళలేమని చెప్పేసి చాలాసార్లు అన్నారనమాట. సో పబ్లిక్ లేని టైంలో వస్తే చూసారు కదా, బోరీగా ఉంది గుడి అయితే. నాకైతే పబ్లిక్ కొంచెం, మరీ అంత ఎక్కువ కాదు, కొంచెం ఉంటే నాకు ఇష్టము. బయట చిన్న చిన్న గోపురాలు అయితే ఉన్నాయి, అంటే లింగము, శివలింగము, వెంకటేశ్వర స్వామి, చిన్న చిన్న మందిరాలు పెట్టారు, ఆంజనేయ స్వామి. అన్ని గుళ్ళు కూడా బయటకు వచ్చి అన్ని గుళ్ళు కూడా దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు వేరే గుడికి వెళ్తున్నాము. అక్కడ కూడా వీడియో తీయనివ్వలేదు, వీడియో తీస్తుంటే తీయొద్దని చెప్పి పంతులు అయితే తీయనీయలేదన్నమాట. మా హస్బెండ్ కూడా అన్నారు, తిడుతున్నారు కదా ఎందుకు తీస్తున్నావు అని చెప్పేసి మా హస్బెండ్ కూడా వద్దని చెప్పారు. కానీ నేను పక్క నుంచి కనిపించకుండా చూసారు కదా నేను పెట్టే కెమెరా ఎట్లా పెట్టానో వీడియో. సో ఇట్లా దొంగచాటుగా అయితే వీడియో తీస్తున్నాను. ఇక్కడ కూడా పంతులు రెడీగా కూర్చున్నాడు. అక్కడ అసలు ఏ దేవుడు అనేది కూడా నేను వీడియోలో చూపించలేకపోయాను. ఇక్కడైతే హారతి ఇచ్చారు, హారతి తీసుకున్నాను. మా హస్బెండ్ చేతికి కట్టుకునే తాడు ఒకటి తీసుకోమని చెప్పారు. ఆ తాడు తీసుకుంటుంటే తీద్దామని చెప్పేసి ఫోన్ ఇట్లా పెట్టాను. ఆయన చూడండి ఏమంటున్నాడో, తీయొద్దని చెప్తున్నాడు. అదిగో చూసారు కదా, తీయొద్దని చెప్తే మళ్ళీ కిందకి అనేసాను అనమాట. మళ్ళీ ఇప్పుడు వేరే వేరే లింగేశ్వరుడి దగ్గరికి వెళ్తున్నాము, శివలింగము. అక్కడ కూడా చూసారు కదా నా ఫోన్తో నేను ఎన్ని తిప్పలు పడుతున్నానో. ఫేమస్ అని చెప్పారు కదా, అందుకని చెప్పేసి వీడియో తీద్దామని చెప్పి నేనైతే చాలా తిప్పలు పడుకుంటూ వీడియో అయితే తీసాను. ఇక్కడ లోపల దేవుడు నాకు కనిపించలేదు. బయటకు వచ్చినాక ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. ఇంకా ఈ పక్కన కూడా మంచిగా పుట్ట ఉంది లోపల.
నాగుపాములది పుట్ట ఉంది, తీయలేకపోయాను, అటు వెళ్ళలేకపోయాను, పబ్లిక్ ఎక్కువ ఉన్నారు. ఎలానో వీడియో తీయట్లేదు కదా, తీయనివ్వట్లేదు అని చెప్పేసి అటు వెళ్ళలేకపోయాను అనమాట. బయటకు వస్తే ఇక్కడ చూసారా, పాపం వాళ్ళకి డబ్బులు వేద్దామని అని చెప్పేసి చిల్లర అయితే తెచ్చుకొని డబ్బులు అయితే వేసాము. ఇది బయటకి వెళ్ళేది ఎంట్రీ అనమాట. అంటే బండి పార్క్ చేసాం కదా, అక్కడికి వెళ్ళే ఎంట్రీ. ఇందాక నేను చూపించాను కదా కూర్చోవడానికి. అటు నుంచి వెళ్తూ ఉంటే ఇంకా పైకి కొండపైకి ఎక్కుతూ ఉంటే చాలా చూసారు కదా, ఇక్కడ శివుడు, ఇక్కడ వచ్చేసి కూడా హనుమాన్ అనమాట. ఇక్కడ శివుడు ఉన్నాడు. హనుమాన్ టెంపుల్లో కూడా నన్ను తీయనివ్వలేదు. ఇది గుడి వెనక బ్యాక్ సైడు. బయట కొండ బాగుంది, చుట్టుపక్కల ప్రదేశము. ఇక్కడ ఆవును కట్టేశారు. దగ్గరికి వెళ్తుంటే ఏమన్నా పెడుతున్నానేమో అని చెప్పేసి అది నా మీద మీదకి వస్తుందన్నమాట. శివలింగాలు అయితే చాలా ఉన్నాయి బయట సైడు. ఇక్కడ చాలామంది అయితే ఫొటోస్ దిగుతున్నారు కొండపైన. బయట చూసారు కదా, మంచిగా ఎంత బాగుంది, చుట్టుపక్కల లొకేషన్ అయితే బాగుంది, పర్వాలేదు. కీసరగుట్ట అంటే ఏంటో అనుకున్నాను, బయట లొకేషన్ అయితే బాగుంది, లోపడైతే దేవుడిని అయితే చూడనివ్వలేదు.